ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ అధ్యక్షుల మార్పు జరిగింది. రెండు జిల్లాలకు పార్టీ అధ్యక్షుల్ని మార్చారు. జిల్లాల్లో పార్టీ అధ్యక్షుల మార్పు వెనుక వైసీపీ లెక్కలేంటి? సామాజిక లెక్కలు కలిసి వస్తాయనే మార్పులు చేశారా? ఎన్నికల ఫలితాల మూడ్ నుంచి బయటకొచ్చి పార్టీ క్యాడర్లో జోష్ నింపగలరా?
సార్వత్రిక ఎన్నికల ఫలితాల తరువాత జిల్లాల్లోని వైసీపీ క్యాడర్లో జోష్ నింపేందుకు భారీ కసరత్తే చేసింది ఆ పార్టీ అగ్రనాయకత్వం. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎస్సీ నేతకు, తూర్పుగోదావరి జిల్లాలో బీసీ నేతకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టారు ఆ పార్టీ అధినేత జగన్. కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుణ్ణి మార్చలేదు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా 3 జిల్లాలుగా విడిపోయాక గతంలో 2 జిల్లాలకు కాపులు, ఒక జిల్లాకు బీసీ నేతకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టారు జగన్. ఇప్పుడు కీలక సామాజిక వర్గాలను దృష్టిలో ఉంచుకుని కాపు, బీసీ, ఎస్సీ నేతలకు ఛాన్స్ ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న జక్కంపూడి రాజాను తప్పించి మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను నియమించారు జగన్. శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన చెల్లుబోయిన వేణు అయితే జిల్లాలో పార్టీకి మైలేజీ వస్తుందని మాజీ సీఎం లెక్కలేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న బీసీ నేత పొన్నాడ వెంకట సతీష్కు మరోసారి ఛాన్స్ ఇవ్వలేదు. ఆయన స్థానంలో మాజీ మంత్రి పినికే విశ్వరూప్కు జిల్లా పార్టీ పగ్గాలు అప్పగించారు. కోనసీమ జిల్లా అమలాపురం పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలోకి వస్తుంది. అమలాపురం ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో అదే సామాజిక వర్గానికి చెందిన పినికే విశ్వరూప్కు ఛాన్స్ ఇవ్వడంతో క్యాడర్కు మంచి సంకేతాలు వెళ్తాయని అంచనా వేశారు. కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న కాపు నేత మాజీ మంత్రి కన్నబాబును యథావిధిగా కొనసాగిస్తున్నారు. కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గంలో కాపుల ఓట్లు ఎక్కువగా ఉండడంతో ఆ సామాజిక వర్గానికి చెందిన నేతకే మరోసారి ప్రాధాన్యమిచ్చారు జగన్. సామాజిక సమీకరణాలతోనే ఈ మార్పులు జరిగాయి. 3 జిల్లాల పార్టీ అధ్యక్షులు గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వాళ్లే. ఈ స్థాయి వ్యక్తులకు పార్టీ బాధ్యతలు అప్పగిస్తే మైలేజ్ వస్తుందని లెక్కలు వేస్తోంది వైసీపీ అగ్రనాయకత్వం. ఏ జిల్లా పరిధిలో ఏ సామాజిక వర్గం ప్రభావితం చేస్తుందో ఆ వర్గానికి చెందిన నేతను ముందు పెట్టి రాజకీయాలు చేసే ప్రయత్నంలో ఉంది వైసీపీ. ఎందుకు తగ్గట్టే మాజీ మంత్రులను సెట్ చేశారు. దీంతో పార్టీ క్యాడర్కు పాజిటివ్ సంకేతాలు వెళ్తాయని, ద్వితీయ శ్రేణి నేతల్లో సీరియస్నెస్ పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఎన్నికల్లో ఓడినా తిరిగి పార్టీ క్యాడర్ను యాక్టివ్ చేసే పనిలో పడింది వైసీపీ.